అందరికీ జై శ్రీరామ్. ఈ వీడియోలో మనం హనుమాన్ దీక్ష ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, దానికి నియమాలు ఏంటి, అవన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.
దీక్ష పదకొండు రోజులు కానీ ఇరవై ఒకటి కానీ నలభై ఒక్క రోజులు కానీ దీక్ష తీసుకుంటారు. మొదటిసారి దీక్ష తీసుకున్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఇరవై ఒక్క రోజులు దీక్ష తీసుకోవాలి. పదకొండు రోజులు తీసుకున్నా పర్వాలేదు, తర్వాత మనం మొక్కుకునే దాన్ని బట్టి ఉంటుంది. హనుమాన్ మాల ఒక్కసారి వేసుకోవాలా, ప్రతిసారి వేసుకోవాలా, అలాంటి డౌట్ మనకు చాలామందికి ఉంటాయి. అలా ఏం లేదండి, మనం మొక్కుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎప్పుడెప్పుడు మనం మాల వేసుకోవాలి అంటే మనకి రెండు హనుమాన్ జయంతులు ఉంటాయి, చిన్న హనుమాన్ జయంతి, పెద్ద హనుమాన్ జయంతి. ఆ జయంతులకి ఇరవై ఒక్క రోజు కానీ, పదకొండు కానీ, నలభై ఒక్క రోజు కానీ దానికి ముందు ఆ డేట్ని చూసి వేసుకోవాలి. చిన్న జయంతికైనా పెద్ద జయంతికైనా సేమ్ అలానే వేసుకోవాలి. మనం మాల వేసుకునే ముందు రోజు గంగ స్నానం చేసి, గంగ గంగ స్నానానికి వెళ్ళలేని వారు మన ఇంట్లోనైతే గంగ నీళ్ళు ఉంటాయి, అవి చల్లుకున్నా సరిపోతుంది. ఖచ్చితంగా మాత్రం గంగ నీళ్ళు చల్లుకోవాలి లేదా గంగ స్నానం చేయాలి. మనం దీక్షలో కాషాయ రంగు వస్త్రాలు ధరించాలి. హనుమాన్కి ఇష్టమైన రంగు కాషాయం కాబట్టి మనం ఆ వస్త్రాలే ధరిస్తాము. మనం మాల వేసుకునే రోజు ఉదయాన్నే లేచి మన దగ్గరున్న దేవాలయానికి కాషాయ రంగు వస్త్రాలు వేసుకొని వెళ్తే అక్కడున్న పూజారి మనకు పూజ చేసి మనకు మాల వేస్తారు. అప్పటి నుండి మనం హనుమాన్ దీక్ష తీసుకున్నట్టే. హనుమాన్ మాలలో ఉన్నప్పుడు రోజు ఉదయం సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేవాలి. లేచి కాలకృత్యాలు అన్నీ తీర్చుకొని స్నానం చేసి ఆంజనేయ స్వామి శ్రీరామ లక్ష్మణులకు పూజ చేసుకోవాలి. శక్తి కొలది నైవేద్యం సమర్పించి, లేదంటే హనుమాన్కి ఇష్టమైన అరటి పండ్లను నైవేద్యంగా పెట్టవచ్చు. హారతిని సమర్పించి జపం చేసుకోవాలి. ఆంజనేయ స్వామికి ఇష్టమైన సింధూరంతో పూజ చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా తమలపాకుల దండ, వడమాలల దండ స్వామికి చాలా ఇష్టం, సమర్పిస్తే చాలా మంచిది. మాల వేసుకున్న టైంలో హనుమాన్ చాలీసా కానీ, హనుమాన్ దండకం కానీ, సుందరకాండ చదవాలి. మనం ఇవి ఇంట్లో అయినా చదువుకోవచ్చు, దేవాలయాల్లో అయినా చదవచ్చు. ఇవి చదివిన తర్వాత మనం గుడికి వెళ్ళే వాళ్ళమైతే గుడికి వెళ్ళి, ఇంట్లో అయితే ఇంట్లోనే తీర్థప్రసాదాలు తీసుకొని ఏ పని వాళ్ళం ఆ పని చేసుకోవచ్చు.
సాయంత్రం కూడా ఇలానే రోజు సాయంత్రం సూర్య అస్తమైన తర్వాత మళ్ళా స్నానాలు చేసి ఇదే విధంగా పూజ చేసుకుంటాము. మనం ఎన్ని రోజులైతే దీక్ష తీసుకుంటామో అన్ని రోజులు ఇలానే చేస్తాము. మనం శరీరానికి సంబంధించిన తీసుకునే జాగ్రత్తలు చెప్పుకుందాం. శరీరానికి సంబంధించిన జాగ్రత్తలు ఏంటంటే, మనం తలస్నానం చేసేటప్పుడు షాంపూలు కానీ కెమికల్స్ ఎలాంటివి వాడరాదు. శరీరానికి సోప్స్ కానీ క్రీమ్స్ కానీ కెమికల్స్ వంటివి పెట్టరాదు. అవి కాకుండా శనగపిండి వంటివి పెట్టుకోవచ్చు. తలకైతేనేమో కుక్కుడుకాయ వంటివి పెట్టుకోవచ్చు. దంతాలు పరిశుభ్రం చేసుకునేటప్పుడు మనం వేప పుల్ల వాడితే చాలా మంచిది. పేస్ట్లు, కెమికల్స్ వంటివి వాడరాదు. సాయంత్రం తప్పనిసరిగా స్నానం చేయాలి. ఒకవేళ వాష్రూమ్ వెళ్ళినట్టయితే అప్పుడు కూడా చేయాలి. దీక్షలో ఉన్న టైంలో గోర్లు కానీ హెయిర్ కటింగ్ కానీ అలాంటివి చేయరాదు. అవి చేస్తే చాలా దోషం వస్తుంది. చెప్పులు వేసుకోకూడదు. ఎవరిని తిట్టడం, కొట్టడం వంటివి చేయరాదు. ఎప్పుడు రాముని కానీ హనుమంతుని కానీ స్మరిస్తూ ఉండాలి. ఆహారానికి సంబంధించిన నియమాలు తెలుసుకుందాం. ఆహారంలో అల్లం, వెల్లుల్లి పేస్ట్, మసాలాలతో వండిన ఆహారం తీసుకోరాదు. కూరగాయలు, పప్పులు వంటివి తీసుకోవచ్చు, కానీ ఉప్పు కారం తక్కువ వేసుకుంటే మంచిది. భోజనం ఒక్క పూట మాత్రమే చేయాలి. అది కూడా మధ్యాహ్న సమయంలోనే చేయాలి. రాత్రిపూట అల్పాహారం తీసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం మాల వేసుకున్న సమయంలో మనం వండుకొని తింటే పర్వాలేదు, కానీ వేరే వాళ్ళు వండిన వంట ఇంట్లో అయితే అమ్మ కానీ అక్క కానీ చెల్లి కానీ భార్య కానీ ఉంటారు. వాళ్ళు పరిశుభ్రంగా ఉంటే వండితే ఏం కాదు. ఒకవేళ లేనట్టయితే మనకు దోషాలు వస్తాయి. ఒకవేళ వాష్రూమ్ వెళ్ళినా కానీ స్నానం చేసి వండాలి, లేదంటే మనకు ఆహారం పనికిరాదు. మనం మాల సమయంలో ఎక్కువ తీర్థయాత్రలు చేస్తే చాలా మంచిది. ఎక్కువ రామనామం జపిస్తూ దేవాలయాల్లో గడిపితే ఇంకా మంచిది. మనకు చాలా ఫలితాలు ఉంటాయి, మంచి మంచి ఫలితాలు ఉంటాయి. మనం ఎన్ని డేస్ మొక్కుకున్నామో అన్ని డేస్ అయినాక మనం దగ్గర ఉన్న టెంపుల్స్లో కానీ, మనం ఏ టెంపుల్లో అయితే దీక్ష తీసుకున్నామో ఆ టెంపుల్లోకి వెళ్తే అయ్యగారు దీక్ష విరమిస్తారు. ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం ఇచ్చినని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.